సామాజిక న్యాయం అంటే ఇది అందరూ బాగుండాలి కుల మత బా బోదాలు ఏమీ లేదు అందరూ ఒకటే అని చెప్పి మేము చేద్దామని చెప్పి ఇది ఎప్పుడో చెప్పిన మాట ఆయన అది కళ్యాణ్ అని అంటే కళ్యాణ్ గారు ఏదో ఊరినే వచ్చేసి ఏదో చేసేద్దామని రాలా ఏదో ఆయన డబ్బులు తక్కువ ఉండో లేదండో ఏదో ఏ ప్యాకేజ్ బాగా అంటే ఆయన ఏం డబ్బులా ప్యాకేజ్ అండి ప్యాకేజ్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు బాగానే పెట్టుకుంటున్నారు సో ఒక చిన్న మాట చెప్తాను ప్యాకేజ్ ప్యాకేజ్ అంటున్నారు ప్యాకేజ్ దానికి అర్థం మీకు తెలుసా హిందూ ముస్లిం క్రిస్టియన్ క్రిస్టియన్ ఏ మతం లేకుండా అందరినీ బాగుచుకోవాలి అందరి బతుకులు బాగుండాలి రైతులు బాగుండాలి పని వాళ్ళు బాగుండాలి రిక్షా బాగుండాలి వాళ్ళు బాగుండాలి బాగుండాలి అని చెప్పి ఆయన సినిమాన్ని వదిలేసి దాని యొక్క ప్యాకేజ్ లాగా గుండెల్లో పెట్టుకొని మీ గురించి వచ్చారు అది ప్యాకేజ్ లాస్ట్ ఎవరో ఆయన్ని టచ్ చేయలేక ఆయన ఒక బొమ్మని పెట్టుకొని ఒక బాక్సింగ్ ఆడుతున్నాడు ఏడు బాక్సింగ్ ఆడతా చేసి చేసి సార్ ఆయన సహనం ఆయన ఒక్కసారి ఇలా చూస్తే వాళ్ళు ఉంటారా మనం ఊరుకుంటా కళ్యాణం అలా చేస్తే కళ్యాణం చెప్పిన పాట తీస్తామని చెప్పి తీసేస్తాను పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కనబడి అంటే చిన్న డైలాగే పవన్ కళ్యాణ్ వ్యక్తి కనబడిన శక్తి అని ఆయన నిజంగానే శక్తి ఆయన పవన్ కళ్యాణ్ కలవాలంటే గగనం అలాంటిది ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి దగ్గర ఈజీ ఆయన కలవటం ఓకే మేమందరి పోయి కలుస్తాం ఎవరినైతే కలవడానికి ఈజీయో సీఎం అంటే ప్రతి ఒక్కరి దగ్గర పోయి కలిసి మాట్లాడదే అలాంటిది ఆయన దగ్గర పోవడానికి మాత్రం గగనం ఐదు సంవత్సరాలు కూడా ఎవరు పోల ఆయన దగ్గర కానీ కళ్యాణి ఒక పెద్ద ప్లేస్ ఉన్న కళ్యాణ్ బాబు ప్రతి ఒక్కరితో కలిసి ఎత్తున్నారు ఇప్పుడు జనాలకి ఎవరు దగ్గర ఉన్నారు ఎవరు దూరంగా ఉన్నారు కళ్యాణ దగ్గర ఉన్నారు యూత్ అనుకుంటే ఏమైనా చేస్తుంది ఈసారి పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని నుంచి పోవడానికి మీకు దమ్ము ఉంటే నేను ఎన్ని ప్రయత్నాలు చేసుకుంటారు రెగ్గులు చేస్తారా బూతులు రెగ్యూలు పెడతారా ఎవరి పెడతారా మీరు పెట్టండి సామాజిక న్యాయం చేస్తున్నారండి ఒక పెద్ద మనిషి చెప్పిన ఒక స్పీచ్ విన్నా నిన్నే ప్రతి గడపకి ప్రతి ఇంటికి మంచి చేశాము డబ్బులు ఇచ్చాము అంటున్నారు అమ్మఒడు అని చెప్పు లేదంటే ఇంకేదైనా మొత్తం ఒక పదిహేను వేలు ఇస్తున్నారు సార్ మీరు బానే ఉంది సార్ అమ్మఒడి ఓకే నాన్న బుడ్డి అమ్మాయిప్పుడు ఒక పదిహేను రోజులు వేస్తున్నారు నాన్న గుట్టి అని చెప్పి రోజుకి మూడు రోజులు మనిషి తాగినా కూడా బుట్టి బుట్టి వేస్తున్నా కూడా నెలకి లక్ష రూపాయలు లక్ష రూపాయలు అంటే పదిహేను వేసి లక్ష రూపాయలు మనిషికి సోమర్ధ్యతని అలవాటు చేయకూడదు మనిషి కష్టపడాలి కష్టపడితేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు సెల్ఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మేము కష్టపడ్డాము అని చెప్పి ఆటోలకు పదివేలు వేస్తామని చెప్పి బాగా ఆటో వాళ్ళు చెప్తున్నారు పదివేలు మా కొద్ది రోడ్లు బాగా చేయాలి మా దండ్లకి వేల వేలు పట్టాల్సి వస్తుంది అని చెప్పి ఆ నెలకి సరిపోయేలాగా చేయొద్దు సార్ ఉపాధి కలిగించండి సార్ ఆ డబ్బులు ఇండస్ట్రీని తీసుకురండి మంచి మంచి ఉద్యోగాలు ఇవ్వండి